హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో మరో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో రావడానికి ఆరు గ్యారెంటీ పథకాలు అయితే చెప్పారో దాంట్లో భాగంగా ఒక మూడు పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఆ పథకాలు ఏంటి మనమైతే తెలుసుకుందామండి. చాలా మంది మహిళలు వచ్చేసి మహాలక్ష్మి పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా మాకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. అసలు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు, అలాగే పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో రైతు భరోసా సంబంధించిన డబ్బులు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో, అలాగే మన ఆసరా పెన్షన్దారులు, అలాగే మన ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో మన ఛానల్లో ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే Mana job update యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలా మంది అడుగుతున్నారండి. సో అడుగుతున్న వారి కోసం వచ్చేసి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకం గురించి మాట్లాడుతూ మన సీతక్క గారు ఏమన్నారంటే, హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నట్టు గతంలో ఇచ్చిన మాటలు ఏదైతే ఉన్నాయో వాటి ప్రకారంగా మనకైతే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరుగుతుందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా మూడు లక్షల మంది అయితే ఉన్నారండి. సో ఈ మూడు లక్షల మందికి అయితే చేయూత పథకం ద్వారా వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా వికలాంగులు సోదరులు చూసుకుంటే వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడంతో జరిగిందండి. సో మొత్తానికి ఆసరా చేయూత పథకం ద్వారా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకో విషయం ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మహిళలు అయితే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి అయితే మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్థికంగా సాయంగా ఉంటామని వాటి కూడా మనకైతే గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. మనకి ప్రతి ఒక్కరికి వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున హామీ ఇచ్చాం. అదేవిధంగా డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే మంత్రి వాళ్ళు అయితే చెప్తున్నారు. అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతే తెలంగాణలో గతంలో పథకాలు ఇచ్చామో అవన్నీ మనకి వచ్చేసి ఒకటి ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే ఒకేసారి ప్రారంభించడానికి మన దగ్గర ఆర్థికంగా సపోర్ట్ అయితే లేదు కాబట్టి ఏది ఏమైనా సరే తెలంగాణలో ఉన్న ప్రజల కోసం ఇచ్చిన మాట ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ నడుచుకుంటుందని సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ ఆగస్టు నెల నుంచి మన తెలంగాణలో ఉన్న మహిళలకి ఇంకా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఇంకా ఎవరైతే ఉన్నారో మన తెలంగాణలో మహిళలు, సో వాళ్ళందరి కోసం వచ్చేసి డబ్బులు అయితే తప్పకుండా అయితే వస్తాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. దాంతోపాటు చూసుకుంటే ఇప్పుడు వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు అయితే ఉన్నాయండి. పాత బకాయిలు ఏమైనాయని అడుగుతున్నారు. సో పాత బకాయిలు సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి డబ్బులు విడుదల అవుతున్నట్టు మనకైతే తెలిసిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతులైతే ఉన్నారో యాసంగి పంటకు కానీ వానాకాలం సీజన్ పంటకు కానీ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో తప్పకుండా మీకు ఈ నెల ఇరవై ఏడో తారీఖున డబ్బులు అయితే వస్తాయి. ఈ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు మనకైతే ఆగస్టు ఆఖరి అయ్యే వరకు అయితే డబ్బులు మన ఖాతాలో అయితే పడతాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.